అవును. హ్మ్.
శాంతం ఒంటరి మహిళగానో ఒంటరి మగుడగానో ఉండాలి తప్పించి చేసుకోలేదు.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇప్పుడు 25-30 ఏళ్ళు అయిన తర్వాతన ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ ఆయన ఎవరు, మన ఉమ్మారెడ్డి గారు వెళ్ళాడు, ఏమన్నా సాటిస్ఫైడ్ ఉన్నాడు ఆయన?
హ్మ్. హ్మ్. వెంకటేశ్వర. అదే. హ్మ్.
ఆయన అల్లుడు చివరికి ఆయనకి ఏదో ఇచ్చారు పదవి, ఈయనకి కూడా ఇచ్చారు.
హ్మ్. అవును. హ్మ్.
ఉమ్మారెడ్డికి ఏం సాటిస్ఫాక్షన్ ఉందని, అలా తెలుగుదేశం నుండి వచ్చిన వాళ్ళకి ఏం సాటిస్ఫాక్షన్ ఉందని?
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి నేనేమంటానంటే తెలుగుదేశంలో అలవాటు పడ్డోడు వేరే చోట బతకలేడు.
అంటే ఇప్పటికే లోకేష్ గారు గాని, బాబు గారు గాని అపాయింట్‌మెంట్ కావాలంటే ఎమ్మెల్యేలకి చాలా కష్టమైపోతుంది అనేది. అది పెద్ద అసంతృప్తి అవ్వదా భవిష్యత్?
సార్ ఒక్క మాట అండి, ఎవరికైనా సరే అందరినీ కూర్చోబెట్టుకుని నడపడం సాధ్యం కాదు. jagan ఇదివరకు అదే తిట్టారు.
అవును.
పవర్లోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ బాధ్యత చేస్తాడు, రోజు వీళ్ళతో కూర్చుంటాడా?
వీళ్ళతో కూర్చొని మీటింగ్‌లు పెట్టాలంటే అవ్వదు కదా!
ఆల్రెడీ దానికి ఏం చేశారు, వారానికి ఓ రోజు టైం పెట్టారు కదా ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్.
హ్మ్. హ్మ్. అవును.
ఆ రోజున వెళ్ళి కలవండి చంద్రబాబుని, అప్పుడు మాట్లాడండి.
అదే. హ్మ్. హ్మ్.
టైం అసలు ఇవ్వకపోతే తప్పు.
అదే. అవును.
రెండోది అసెంబ్లీ సెషన్స్ అప్పుడు చక్కగా అందరికీ అందుబాటులో ఉంటాడు ఆయన, అక్కడ ఏ ప్రాబ్లం లేదు.
హ్మ్. హ్మ్.
రోజు నేను నా నియోజకవర్గం నుంచి వచ్చేసి కూర్చుంటాను, నువ్వు అన్నీ మానేసి నన్ను తీసుకుంటే ఒకటి. అట్లాంటి ఆస్పెక్ట్లో పనిచేసినోడు రాజశేఖర రెడ్డి.
ఆ! ఆ!
దానికి కారణం ఏంటంటే ఆ రోజుల్లో ఇంత ఒత్తిడి లేదు.
అది. అవును. హ్మ్.
ఇంకోటి రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ అధినాయకత్వంతో నుంచి నడిచేవాడు కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి కూడా జవాబుదారీ, అతను అసంతృప్తి రాకుండా చూసుకోవాలి Ground level.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.